అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta Saptagiri theatre ఎదురుగా నిర్మిస్తున్న వైన్ షాప్ను తక్షణం తొలగించాలంటూ మహిళలు చేస్తున్న నిరసన శనివారం పదిహేనవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా Mandapeta municipal chairperson Pativada Nooka Durgarani, municipal cooption సభ్యులు రెడ్డి రాజాబాబులు నిరసనకారులకు తమ సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ మూడు వార్డులు ప్రజలు అనునిత్యం తిరిగే ప్రధాన రహదారిలో మద్యం షాపు ఏర్పాటు చేయడం చాలా దారుణమన్నారు. విద్యార్థులు, మహిళలు ఈ రోడ్డు మీదుగా ప్రయాణిస్తూ ఉంటారని, మద్యం షాపు ఏర్పాటు అనంతరం మందుబాబులు చేసే ఆగడాలకు బాలికలు, మహిళలు బలైతే ఎవరు బాధ్యత వహిస్తారని అధికారులను నిలదీశారు. మహిళల ఆవేదనలను అర్థం చేసుకుని అధికారులు తక్షణం వైన్ షాపు ఏర్పాటును నిలుపుదల చేయాలని కోరారు.
ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వార్డులు గల రోడ్డు మధ్య రోడ్డులో మరి మద్యం షాపులు ఆ, తీసుకురావడం జరిగింది. దీనికి మేమందరం కూడా రాజకీయ పార్టీలు అన్నీ కూడా దీన్ని ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇక్కడే స్కూల్ ఉంది, గుడి ఉంది, బడి ఉంది, నివాసాలు ఉన్న స్థలాలు ఉన్నాయి, అన్నీ కూడా ఉండడంలో మరి ఈ రోజున మద్యం షాపులు ఎక్కడ పడితే అక్కడ పెట్టండి అనే ఒక ఆ, నినాదం మీద ప్రతి చోట కూడా పెట్టేస్తున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ స్కూల్కి వెళ్ళి విద్యార్థులకి ఇబ్బంది పడుతుంది. ఒక లారీ వెళ్తే మళ్ళీ మనిషి తప్పుకోవడానికి ప్లేస్ లేదు. మూడు వార్డుల జనం మరి ఇదే రోడ్డు మీద ప్రయాణించాలి. అలాంటి అలాంటి జన నివాసంలో మద్యం షాపులు పెట్టడం అన్నది అసలు మేము ఒప్పే ఒప్పుకోము. ఎందుకంటే ఈ రోజున చూస్తున్న పరిస్థితులను బట్టి పిల్లల్ని స్కూల్కి పంపించడానికే భయం వేస్తుంది. అలాంటిది ప్రతి మహిళ తన తన వర్క్ విద్య బయటకు వెళ్ళినప్పుడు ఇంటికి క్షేమంగా వస్తున్నామో లేదో అన్న భయంతోనే ఈ ఈ కాలంలో భయపడుతూనే ఉన్నాము. అలాంటిది మద్యం తీసుకురావడం వల్ల రేపొద్దున పిల్లలకు కానీ అలాగే మహిళలకు కానీ ఏమైనా ఆ, జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు తీరుస్తారు ఆ ఆ శోకం? కాబట్టి అలాంటివి ఏమీ జరగకుండా ముందుగానే మరి ఈ వార్డు మహిళలందరూ కూడా పదిహేను రోజుల నుంచి ఇక్కడ దీక్ష చేస్తూ ఈ రోజున పదహారో రోజు మరి నిన్న కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. నిన్న అప్పుడే నాలుగు రోజులు అయింది. ఆయన కలెక్టర్ గారు కూడా మనకి స్పందించారు. అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే తోటా త్రిమూర్తులు గారు కూడా ఇక్కడికి వచ్చి హామీ ఇచ్చారు, ఇది కానీ తీయకపోతే మేము ఇక్కడ కూర్చుంటామని. అలాగే మేము కూడా ఇది ఇంకా తీయకపోతే కనుక మేము మహిళలుగా నేను కూడా ఇక్కడ మేమందరం కూడా ఇంకా ఇదే కాదు, ఇది ఒక చిన్నదే తర్వాత ఇది ఒక చిన్న ఉద్యమంతో మొదలయ్యింది, అది పెద్దది అవ్వడానికి కూడా అవకాశం ఉంటది. కాబట్టి ఈ మద్యం షాపులు ఊరు మధ్యలో తీసేయాలని కోరుకుంటూ మరి కలెక్టర్ గారు కూడా బాగా స్పందించారు. నూటికి తొంభై తొమ్మిది శాతం మరి అన్ని రాజకీయ పార్టీలు సహకరించడం వల్ల మరి తీసేస్తారనే చెప్తున్నారు. దేవుడి దయ వల్ల తీసేస్తే మహిళలుగా మేము సా ఈ మహిళలందరూ సాధించిన దానికి అందరికీ కృతజ్ఞ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ ఇలాగే ఎక్కడైనా సరే వార్డు మధ్యలో షాపులు ఉన్న